మిత్ర సోదర బంధువులందరికీ డాక్టర్ Jay Reddy Joggari Tirupati Reddy education ఛానల్కు స్వాగతము, వనకము. ఇది మన తెలుగు సిరీస్. మనము ఇప్పుడు 83 పార్ట్లో ఉన్నాము. The broad concept ఏమిటంటే అవిభాజిత జిల్లాలు, పాత జిల్లాలు, old districts, historical districts of Bharat, వాటిని మ్యాపింగ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇది పార్ట్ బి, అంటే సదరన్ పార్ట్ ఆఫ్ భారత్ను నేను పార్ట్ ఏలో చెప్పాను, ఇది పార్ట్ బి అన్నమాట. మనము హిస్టారికల్ డిస్ట్రిక్ట్స్ అంటే 1951 ఆ ప్రాంతము జిల్లాలు తీసుకుంటున్నామంటే అది లింగ్విస్టిక్ బేసిస్లో అప్పుడు రీఆర్గనైజేషన్ జరగలేదు, పోస్ట్ రాడ్క్లిఫ్ టైమ్ డిస్ట్రిక్ట్స్ తీసుకుంటున్నాం అన్నమాట. ఇది ఇక్కడ నీకు పట్టికలో మీకు చూపించాను. ఇక్కడ 83 భారతదేశ జిల్లాల mapping, part B district mapping. ఇందులో సదరన్ పార్ట్ తీసుకుంటున్నాము, దక్షిణావరతాన్ని. అందులో Andhra Pradesh, Telangana, Maharashtra, Karnataka, parts of current Madhya Pradesh ఉంటాయి. నెక్స్ట్ 84లో మనం రాజ్పుటానా, సింధు, వెస్ట్ పంజాబ్, ఖైబర్ బెలూచ్ చేద్దాము. డిలో మనము రాజస్థాను, సారీ ఇది తప్పుగా ఉంది, East Bengal, West Bengal, Assam, north eastern region చూపిస్తాను. ఇది కరెక్ట్ చేస్తాను. ఇంతకుముందు 63లో నేను ఇక్కడ లేదు, ఇది ఆ పార్ట్ ఏ చూపించాను. 63లో జిల్లాల మ్యాపింగ్ చూడండి. ఇవి అన్నీ మీకోసం నేను ఈ యూట్యూబ్ ఛానల్లో పొందుపరిచాను, చూడవచ్చు. South Asia maps J Reddy. ఇది ఎందుకు చేస్తున్నాము అంటే ఇది జస్ట్ not normal mapping. ఇది చూపిస్తాను చూడండి. మనము ఇలా ప్రారంభిస్తామన్నమాట. ఇలా ఉంటుంది, ఎంటీ మ్యాప్ ఉంటుంది, దీన్ని ఫిల్ చేస్తామన్నమాట. అంటే ఈ జిల్లాలను మీకు ఇంట్యూటివ్గా ఎలా ఫిల్ చేయాలి జిల్లాలను ఇలా స్టార్ట్ చేస్తే, అంటే based upon me historical understanding, geographic, physical features వల్లనే చేస్తామన్నమాట. అంటే ప్రెమైసిస్ మీకు ఆ ఏరియా, ఆ ప్రాంతము, ఆ జిల్లాల గురించి ఏ రీజనబుల్ అండర్స్టాండింగ్ ఉంటే బాగా అర్థమవుతుంది. అంతగా అండర్స్టాండింగ్ లేకపోయినా దీనివల్ల మీరు చాలా గ్రహించవచ్చు. ఓపిక ఉండాలి, ఎందుకంటే నేను ఈ మ్యాప్ చేస్తాను కాబట్టి మీకు టైం పడుతుంది, చూడాలి. It is called intuitive way of mapping. అంటే మనం ఏం చెప్తున్నామంటే ఇక్కడ దీన్ని చూడండి, ఇప్పుడు ఇలా మీకు మ్యాప్ ఇచ్చామనుకోండి, ఈజీగా మ్యాప్ చేయొచ్చు. ఈ ఏరియా మ్యాప్ చేద్దామంటే మీరు తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ అంతా ఫిల్ చేస్తారు, తర్వాత మీరు తెలుగు డిస్ట్రిక్ట్ ఆంధ్ర సీమాంధ్రలో చేస్తారు, తర్వాత బార్డర్ చేయగలరు అనమాట. అలా కాకుండా అంటే మీకు ఆల్రెడీ సర్టన్ ఫ్రాంటియర్స్ ఇచ్చారు, ల్యాండ్ మార్క్స్ ఇచ్చారు, provincial boundaries, state boundaries easy. ఇలా కాకుండా ఇది రాంగ్ మ్యాప్ ఇలా ఇచ్చారు అనుకోండి, అంటే నీకు ఇక్కడ ఏం బౌండరీస్ ఇవ్వట్లేదు అనమాట. సేమ్ దాన్ని మీరు మ్యాపింగ్ చేయాలంటే కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది. ఇది హయ్యర్ లెవెల్ ఆఫ్ మ్యాపింగ్, దీని కాన్సెప్ట్లో నేను మీకు చెబుతున్నాను అన్నమాట. అంటే ఎందుకు నేను ఇది 1951 డిస్ట్రిక్ట్స్ తీసుకున్నా అంటే చాలా తక్కువ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. అంటే అప్పుడు పోస్ట్ రాడ్క్లిఫ్ టైంలో దాదాపు 320 డిస్ట్రిక్ట్స్ ఉండేవి భారతదేశంలో. East of Radcliffe line, west Punjab, Sindhu, Balochistan ఇవన్నీ ఒక 100 దాకా ఉండేటి. అండ్ ఈస్ట్ పాకిస్తాన్, మగ్రబీ పాకిస్తాన్లో, మష్రికి పాకిస్తాన్ దాదాపు 15 లాగా ఉండేటి. అంటే అప్పుడు చాలా తక్కువ 450 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, ఇప్పుడు దాదాపు 1000 అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు సౌత్ ఏషియాలో మ్యాప్ చేయాలంటే చాలా ఛాలెంజింగ్. ఇది ఈజీగా ఉంటుందని ఇనీషియల్ స్టేజ్లో ఇది చేస్తున్నాను, చూపిస్తున్నాను. తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే హయ్యర్ లెవెల్కి పోయి మోడర్న్ డిస్ట్రిక్ట్స్ కూడా చూపిస్తాను. ఇది 2 నెలలు, ఇది 74లో చెప్తాను, ఇది 77లో ఫాదర్ ఆఫ్ ఇండియన్ జియోగ్రఫీ లాగా అనుకోవచ్చు. 1951లో భారతదేశంలో 320 ఉండేటి, పాకిస్తాన్లో west side of Radcliffe 109 ఉన్నాయి, పూర్వ బెంగాల్లో 16 ఉన్నాయి. ఇప్పుడైతే ఇది 178, దాదాపు 800 900 దాకా ఉన్నట్టున్నాయి. ఇది 65 ఉన్నాయి. అంటే ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందుకే ఈజీగా ఉండేటట్టు చేశాను మీకు సింపుల్గా. ఈ మ్యాప్ను మీరు గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఈ రీజియన్ను మ్యాప్ చేస్తున్నాం. ఎక్కువ ఇది గోమంతకు GOA మీకు ఒక ల్యాండ్ మార్క్ లాగా ఇచ్చాను. జస్ట్ టు బిగిన్ విత్ మనము HYERABAD, నైజాం, అసాఫియా, నైజామియా, ఉస్మానియా, కవతుల్, ఇస్లామియా రీజన్ ఇది 51 కదా. ఇది బాంబే స్టేట్లో ఇది కర్ణాటక డివిజన్, అంటే ఇది దేశ్ టెరిటరీ, ఇది ఖాందేశ్ టెరిటరీ, ఇది గుజరాత్ టెరిటరీ లాగా. ఇది Central Provinces అండ్ బేరర్ అంటారు, మధ్యప్రదేశ్ అన్నారు, మధ్యప్రదేశ్ ప్రీకర్సర్ అన్నమాట అది. అప్పుడు అందులో అమరావతి రీజియన్, నాగ్పూర్ రీజియన్ అంటే బేరర్, విదర్భ కూడా ఉండేటి అప్పుడు. ఇది ఈ ప్రాంతంలో ఎక్కువ మనము మ్యాప్ చేస్తున్నాం ఇప్పుడు.
ఇలా స్టార్ట్ అవుతాము. ఈ ఏ ఏ డిస్ట్రిక్ట్స్ మ్యాప్ చేస్తున్నానని మీకు ఇక్కడ చూపించాను. మీరు ఇక్కడ స్టాప్ చేసేసి ఈ డిస్ట్రిక్ట్స్లో గుర్తు పెట్టుకోండి. నేను బోత్ కన్వీనియన్స్ కోసము ఆంగ్లంలో రాశాను, తెలుగులో కూడా రాశాను అన్నమాట. ఇది ఈ డిస్ట్రిక్ట్స్ను మనం మ్యాప్ చేస్తున్నాం, ఈ రీజియన్ మ్యాప్ చేస్తున్నాం అన్నమాట. స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మీకు ల్యాండ్ మార్క్స్ గుర్తుండాలన్నమాట. ల్యాండ్ మార్క్స్ గుర్తుంది కదా, ఇది GOA, గోమంతక్, అది పోర్చుగీస్ క్యాథలిక్ ఇంపీరియల్ టెరిటరీ 61లో దాన్ని విలీనం చేశారు. ఇది 51 కాబట్టి ఉండేది అది. ఇప్పుడు గోదావరి జిల్లా ఇప్పుడు ఇది తీసుకుంటే మీరు GOA తీసుకుంటే పక్కన ఉండేది బెలగావి అన్నమాట. నేను తెలుగులో చేయాలంటే చాలా time taking, cut and pasting కాబట్టి ఆంగ్లంలో చేస్తున్నాను, తెలుగులోనే వేరే మ్యాప్లో చూపించాను, గుర్తుపెట్టా. ఒకసారి కంప్లీటెడ్ డిస్ట్రిక్ట్ పేరు కూడా రాయకపోవచ్చు, ఎందుకంటే క్లటర్ అవుతుంది కదా. ఇది బెల్గావి డిస్ట్రిక్ట్, అర్థమైంది కదా, గోమంతకు. ఇది Konkan కోస్ట్ కాబట్టి ఇది తప్పకుండా రత్నగిరి డిస్ట్రిక్ట్ అవుతుంది. లోకమాన్య తిలక్, బాల్ గంగాధర్ తిలక్, గోఖలే అండ్ పీష్వాస్ వారి నేటివ్ ప్రాంతం అన్నమాట ఇది రత్నగిరి డిస్ట్రిక్ట్. సదర్న్ ప్రాంతము సింధుదుర్గ్ అంటారు, మాల్వాన్ అంటారు, వెంగుల్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఓకే, రత్నగిరి కొంచెం ఉంది. సరే, ఇది రత్నగిరి. రత్నగిరి తర్వాత కొలబా ఉంటుంది. ఇది నాసిక్. ఇది సాల్సెట్ అని ఒక ఐలాండ్ ఉంది, దాంట్లోనే బాంబే ఉంటుంది. సాల్సెట్ అనే ఐలాండ్ అది, దాన్ని బ్రాడ్గా తానా డిస్ట్రిక్ట్ అంటారు. తానా నార్థన్ పార్ట్ పాల్గొనండి. ఇది చేసాం కదా. నేను కంటిన్యూస్ చేయకుండా మీకు ల్యాండ్ మార్క్స్ చెప్తాను అనమాట. ఇది కోస్టల్ అందరూ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు కదా, కాబట్టి ఇలా ప్యాన్ హ్యాండిల్ వరల్డ్ అనేది గోదావరి డిస్ట్రిక్ట్, అందులో ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అనమాట. అది ఈస్ట్ గోదావరి కాబట్టి ఈ పక్కన ఉండేది వెస్ట్ గోదావరి అని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అది చేసేసాం కదా, west Godavari. East Godavari west Godavari అంటే 51లో ఇది విశాఖపట్నం డిస్ట్రిక్ట్. అప్పుడు విజయనగరం లేదు, సిక్కోల్ డిస్ట్రిక్ట్ ఉండేది, శ్రీకాకుళము, దాన్ని శ్రీకాకుళం పెడతాం ఇక్కడ. తర్వాత విజయనగరం డిస్ట్రిక్ట్ బైఫర్కేట్ చేశారు, అదే వచ్చేసింది కదా. మనము ర్యాండమ్గా చేస్తాను, నేను సీక్వెన్షియల్ కూడా చేస్తాను, కానీ మాకు ఈజీగా ఉండేటట్టు చెప్తున్నది. ఇది పెద్ద డిస్ట్రిక్ట్, బస్తర్ ప్రిన్స్లీ స్టేట్ ఉండేది, అది పెద్ద డిస్ట్రిక్ట్ అది అన్నమాట. ఇప్పుడు ఆ దండకారణ్య ప్రాంతం అంటారు, అది ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఉంది. ఇంతకు ముందు మధ్యప్రదేశ్లో ఉండేది, ఇంతకుముందు అది ప్రిన్స్లీ స్టేట్. బస్తర్ ఉంది కదా. ఇది గోదావరి ఉంది కాబట్టి తెలంగాణ రీజన్ కాబట్టి ఇది ఓరుగల్లు డిస్ట్రిక్ట్.
అప్పుడు ఖమ్మం మెట్ట లేదనమాట. సదరన్ పాఠంలో ఖమ్మం మెట్ట, ఖమ్మం డిస్ట్రిక్ట్ అది వచ్చేసింది కదా. ఇది ఇక్కడ తుంగభద్ర అనేది పోయినట్టు గుర్తుంటుంది కదా. ఇక్కడ బాగా చూడండి, తుంగభద్ర నది. తుంగభద్ర నది నార్త్ ప్రాంతంలో ఉండేది రాయచూర్ డిస్ట్రిక్ట్, రాయచూర్ డోబ్ రీజన్ అంటారు, రాయచూర్ డిస్ట్రిక్ట్. అది రాయచూర్ పెట్టేశాం కదా. రాయచూర్ తక్కువ తుంగభద్ర సౌత్ ప్రాంతంలో ఉండేది కర్నూలు డిస్ట్రిక్ట్, ఆటోమేటిక్గా కందనవోలు జిల్లా అది. అప్పుడు చాలా పెద్ద డిస్ట్రిక్ట్ ఇది. మార్కాపురం, కంభము, గిద్దలూరు, అర్ధవేడి ఇవన్నీ ఇక్కడే ఉండేటి అనమాట. అది పెట్టేశాం. అది ఎందుకంటే ఇది నెల్లూరు పాయంఘాట్ అనమాట. అప్పుడు ఒంగోలు, ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒంగోలు లేదనమాట. తర్వాత దాన్ని కాన్స్టిట్యూట్ చేశారు. నెల్లూరు ప్రాంతం నుంచి కొన్ని తీసుకొని, కర్నూలు నుంచి తీసుకొని, గుంటూరు నుంచి తీసుకొని. ఇది కృష్ణా నది ఇట్లా వస్తుంది కాబట్టి ఇది రాయచూరు ఉంది. ఇంకా కర్నూలుకు అక్రాస్ ఉండేది పాలమూరు అంటారు, దాన్ని మహబూబ్ నగర్ అని ఇస్లామీకరణ చేశారు. కాబట్టి ఇది కృష్ణా డిస్ట్రిక్ట్, కాబట్టి ఇది గుంటూరు రీజన్. కాబట్టి ఇది Krishnaveni, Krishna district, northern part Krishna district పెట్టేశాం కదా. అది వచ్చేసింది కదా. బస్తర్ డిస్ట్రిక్ట్ ఉంటే బస్తర్ అనేది ఇప్పుడు ఛత్తీస్గఢ్లో సదరన్ పార్ట్ అన్నమాట. అప్పుడు చాలా తక్కువ డిస్ట్రిక్ట్స్ ఉండేది, ఈస్టర్న్ పార్ట్ నుంచి ఛత్తీస్గఢ్ అనేవారు. కాబట్టి ఇది దుర్గ్ డిస్ట్రిక్ట్ అవుతుంది. ఛత్తీస్గఢ్ అంటే మేజర్ సిటీ నార్మల్గా రాయపూర్ క్యాపిటల్ కదా, రాయపూర్ మహాసముంద ఏరియాను, బలద్ బజార్ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. రాయపూర్ పెట్టాం కదా. అండ్ ఒకప్పుడు సంబల్పూర్ కూడా Central Provinces బేరలో ఉండేది, అంటే రాయపూర్కి ఈస్ట్ సైడ్ ఉండేది సంబల్పూర్. ఆ తర్వాత తను ఒరిస్సా ప్రావిన్స్లో కలిపేశారు 35లో 36లో. కాబట్టి ఇది సంబల్పూర్ అని ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. సో రాయపూర్ నుంచి సంబల్పూర్ పెట్టాం కదా. సంబల్పూర్కు నార్త్ పార్ట్ సుందర్గఢ్ డిస్ట్రిక్ట్ అంటే అది గర్జత్ రీజన్, అంటే రూర్కెలా ఈ ప్రాంతంలోని ఇక్కడే ఉంటారు. రాయగంగపూర్ ప్రిన్స్లీ స్టేట్ ఉండేది అది, దాన్ని చేశారు కాబట్టి దీన్ని సుందర్గఢ్ అంటారు. అది మనం చేసేసాం కదా. సంబల్పూర్ దగ్గర సౌత్లో బోలాంగి డిస్ట్రిక్ట్ ఉంటుంది.
ఇది ఒకప్పుడు మద్రాస్ ప్రెసిడెన్సీ ఇది ఉండేది కాబట్టి కోరాపుట్ డిస్ట్రిక్ట్, గంజాం డిస్ట్రిక్ట్ మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేవి. తర్వాత దాన్ని ఒరిస్సా ప్రావిన్స్ ఫామ్ చేసినప్పుడు 36లో వాళ్ళకి ఇచ్చేసారంట. ఏజెన్సీ ఏరియా అనేది చాలా పెద్ద డిస్ట్రిక్ట్ కోరాపుట్ పెట్టేసాం కదా. ఇప్పుడు ఆ కోరాపుట్ రీజియన్లో రాయగడ అండ్ మల్కన్గిరి, నవరంగ్పూర్ అవన్నీ ఉన్నాయి. Rayagada is different from Raigarh, that is different from Raigarh. ఇది రాయగర్, ఇది రాయగడ. ఇప్పుడు చూపించలేదు అంతే. ఇది Raigad, Raigarh, H will be there. అది రాయపూర్, దుర్గు, బస్తర్ ఉంది కదా. నార్థరన్ పార్ట్ ఆఫ్ ఛత్తీస్గఢ్ లో బిలాస్పూర్ అంటారు. ఫర్దర్ నార్త్ బఘేల్ఖండ్ రీజన్ లో సుర్గుజా డిస్ట్రిక్ట్ అది ఉండేది. మనము బిలాస్పూర్ పెట్టేస్తాం. ఇక్కడ బిలాస్పూర్ పెట్టేసాం కదా, ఇదైపోయింది. ర్యాండమ్ గా వెళ్తున్నాం అనమాట మనం. ఇప్పుడు రాయచూరు ఉంటే రాయచూరు నార్త్ లో గుల్బరాగి ఉంటుంది, తర్వాత నార్త్ లో బీదర్ ఉంటుంది. ఇవన్నీ his exalted highness మీరు ఉస్మాన్ అలీ ఖాన్ అసాఫియా వాళ్ళ కంట్రోల్లో ఉండేటి కాబట్టి దాన్ని కర్ణాటక రీజన్ అయినా క్యానరీస్ పీపుల్ ఉన్నాయి అక్కడ, దాన్ని హైదరాబాద్ కర్ణాటక లేకపోతే కళ్యాణి కర్ణాటక అంటే రాయచూరు ఉంది కాబట్టి గుల్బర్గా పెట్టేసాం కదా. గుల్బర్గా అంటే నార్త్, బీదర్ ఆటోమేటిక్గా ఉంటుంది. యా, దాన్ని మనము రిజాల్వ్ చేసేసాం అనమాట. ఇప్పుడు పాలమూరు మహబూబ్ నగర్ తర్వాత ఆటోమేటిక్గా హైదరాబాద్ అంటే మనం బ్రాడ్గా హైదరాబాద్ అంటున్నాం. రంగారెడ్డి అవన్నీ చాలా పర్సనల్ పేర్లు పెట్టేశారు హిస్టారికల్ డిస్ట్రిక్ట్స్కు, గుర్తుపెట్టుకో. తర్వాత దాని పక్కన మెదక్ డిస్ట్రిక్ట్ ఉంటుంది అనమాట. ఇది మెదక్ డిస్ట్రిక్ట్. ఇది ఇందూరు డిస్ట్రిక్ట్, నిజామాబాద్ అని ఇస్లామీకరణ చేశారు. దాని పక్కనే ఏటిగన్లాపురం అంటారు, అంటే కరీంనగర్. అగైన్ ఇస్లామికరణ చేసేసారు అనమాట. అది నైజామియా టెరిటరీ. ఇది వరంగల్ ఉంది, కరీంనగర్, నిజామాబాద్, మెదక్, హైదరాబాద్, పాలమూరు. ఇది నల్లగొండ. ఈజీగా అర్థమైపోయింది కదా. నల్గొండ అంటే ఇది గుంటూరు పక్కన, మహబూబ్ నగర్ పక్కన ఉంటుంది. ఇది ఒక హ్యూమన్ ఆకారంలో ఉండేది జనరల్ గా Nizams టెరిటరీ, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను ఇష్టం ఉండదు రాయడమైనా మీకు చూపిస్తున్నాను. అక్కడ డిమార్కేషన్ ఉండకూడదు, ఎందుకంటే మరి దాన్ని లేక కాబట్టి ఇది సంభాజీనగర్ అంటారు, ఔరంగాబాద్ అని కూడా అంటారు అనమాట. దేవగిరి ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. హిస్టారికల్ క్యాపిటల్ యాదవ మహారాజులు ఉండేవాళ్ళు ఔరంగాబాద్. ఒకప్పుడు హైదరాబాద్ ప్రిన్స్ లిస్టెడ్ క్యాపిటల్ అదే అన్నమాట. దాని పక్కనే ఔరంగాబాద్లో జాల్నా ఉంటుంది, అప్పుడు ఓల్డ్ డిస్ట్రిక్ట్ అందులో ఉండేది. దాని పక్కన పర్బని ఉంటుంది.
అంటే నాందేడ్. ఇక్కడే గురు గోవింద్ సింగ్ వారు స్వర్గస్థులు అయ్యారనమాట. అది గోదావరి మాత పక్కనే, నది పక్కనే టౌన్ ఉంటుంది నాందేడ్. అది పెట్టేశాం కదా. ఔరంగాబాద్ ఇది Princely state of Hyderabad, Telugu speaking, Kannada speaking and Marathi speaking districts ఉండేవి కదా. మరాఠీ స్పీకింగ్ డిస్ట్రిక్ట్స్ 5 ఉండేటి. ఔరంగాబాదు, పర్భని, నాందేడ్ ఉంటే ఇంకోటి బీర్ are bid అని కూడా అంటారు దాన్ని. స్పెల్లింగ్స్ డిఫరెంట్గా ఉంటాయి, బీడ్, బీర్. సదర్న్లో అది ఉస్మాన్ అలీ ఖాన్ పరిపాలించారు కదా ఫైనల్గా ఆపరేషన్ పోలందరు కాబట్టి ఉస్మాన్ నాబాద్ అని పెట్టారు. దారాషివ్ అంటారు ఆ డిస్ట్రిక్ట్. సో అది కౌంట్ చేసాం కదా. ఇప్పుడు మనము Bombay State తీసుకుంటే ఇది బెల్గాం ఉంది కాబట్టి ఇది బీజాపూర్ అవుతుంది, బీజాపూర్ డిస్ట్రిక్ట్. ఇది ఇక్కడ సరిగ్గా లేదు కానీ ధార్వాడ్ డిస్ట్రిక్ట్ అవుతుంది. అండ్ సౌత్కి వెళ్తే మనము నార్త్ కన్నడ డిస్ట్రిక్ట్ అంటారు, కార్వార్ డిస్ట్రిక్ట్. సౌత్ కన్నడ అంటే అది మంగళూరు అవుతుంది. అంటే ఇది బాంబే ప్రెసిడెన్సీలో సదరన్ పార్ట్, దాని ఆల్సో కర్ణాటిక్ డివిజన్ అనేవారు అనమాట. కర్ణాటక అంటే అదే అనమాట. దేశ్ టెరిటరీ ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఇట్లా అంటే నీరా రివర్ ఉంది, ఇది గోద్ రివర్, భీమా వస్తాయి కాబట్టి ఇది పూణే. పూణే ఉంటే next Satara and Sangli. Sangli district Kolaba అది గోమంతక్ అది రత్నగిరికి టచ్ అవుతుంటుంది అనమాట. ఈజీ గుర్తుపెట్టుకో సాంగ్లీ, అర్థమైంది కదా, సాంగ్లీ డిస్ట్రిక్ట్. ఇంకా ఇది కొల్హాపూర్ డిస్ట్రిక్ట్. కొల్హాపూర్లో తారాబాయి పరిపాలించేవారు, సతారాలో షాహు పరిపాలించేవారు. షాహు అంటే శివాజీ గారి మనమడు, గ్రాండ్ సన్. ఆ తారాబాయి రాజమాత రాజారాము వారి భార్య, అంటే శివాజీ వారి రెండవ కోడలు అనమాట. పూనా, సతారా, సాంగ్లీ, కొల్హాపూర్ను కౌంట్ చేశాం కదా. ఇది దేశ్ టెరిటరీ అంటే నగర్ అంటారు అనమాట. అహల్యబాయి నగర్ అంటారు, అహ్మద్ నగర్ అని ఇస్లామిక్ అని చేశారు. ఔరంగజేబు ఇక్కడే చనిపోయాడు అనమాట 1707 మార్చి. ఇది షోలాపూర్. పూనా నుంచి రైలు వస్తుంది కదా షోలాపూర్, తర్వాత గుల్బర్గా, రాయచూరు, తర్వాత మంత్రాలయం, ఆదోని. కాబట్టి ఇది ఈజీగా షోలాపూర్ అనమాట. పండర్పూర్ ఏరియా అంత షోలాపూర్ కన్సిడర్ చేసాము నగరం. ఇది నాసిక్, నార్మల్ గోదావరి మాత ఇక్కడ నుంచే వస్తుంది. అది కూడా దేశ్ టెరిటరీ కింద అనుకోవచ్చు. ఇది బాంబే స్టేట్ లో ఉంది కదా. ఇది డంగ్స్ ఈజీ గుర్తుపెట్టుకోండి. హిల్లీ ఏరియా, ఆదివాసీ పీపుల్ ఉంటారు, డంగ్స్ అంటారు దాన్ని. అహ్వా దాని క్యాపిటల్. తానా పర్వతం ఉండేది సూరత్ అనుకోవచ్చు. నవసారి, సూరత్ ఇవన్నీ అన్నమాట, గణదేవి ఇవన్నీ. ఇక్కడ తపతి నది సూరత్ పక్కనే వెళ్తుంది. దాన్ని నర్మదా నది ఫర్దర్ నార్త్, ఇది బారేజ్ అన్నమాట, భరూచ్. ఉత్తరప్రదేశ్లో ఉంది గోండా ప్రాంతంలో బహరేచ్, అది వెరీ డిఫరెంట్ అని. ఇది బారూచ్, ఇది కౌంట్ చేసేసాం కదా కాబట్టి బస్తర్. ఇప్పుడు నాందేడ్, ఇది యవత్, అది ఇప్పుడు బేరర్ రీజన్ అంటారు అనమాట. ఔరంగాబాద్ పక్కన ఉన్నది ఇది బేరర్ రీజన్లో 4 జిల్లాలు ఉంటాయి. ఏంటంటే బేరర్ అంటే ఇది బుల్దానా, అకోలా, అమరావతి అండ్ యాత్మాల్. ఇది ఔరంగాబాద్ ఉంది కదా, దాని పక్కనే బి పెట్టుకోండి బుల్దానా, దాని పక్కనే అకోలా. ఇది అకోలా, బుల్దానా, ఔరంగాబాద్ అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. నార్త్లో మేల్ఘాట్ రీజన్, మేల్ఘాట్ అవన్నీ ఉంటాయి అన్నమాట. అక్కడ సత్పురా అంచల్ మౌంటైన్స్ కాబట్టి దాన్ని అమరావతి అంటారు. ఇది యవత్మాల్, పెన్గంగా రివర్, ఇవన్నీ వాణి అంటారు, ఒకసారి పూసాడు అంటారు, చాలా చాలా పేర్లు ఉండేటివి. యవత్మాల్ డిస్ట్రిక్ట్ పెన్గంగా రివర్ అక్కడ పోతుంది. పెన్గంగా రివర్ అటు పోతుంది కాబట్టి అది ఎద్దులాపురం అంటే ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ అని తెలుస్తుంది. పెన్గంగా రివర్ ఇట్లా పోతుంది కదా, ఇది ఇట్లా ప్యాన్ హ్యాండిల్ లాగా ఉంది కదా, అక్కడ ఇంద్రావతి రివరు దండకారణ్యము బస్తర్ ఆ ప్రాంతం నుంచి వచ్చి జగదల్పూర్ ఇక్కడ కలుస్తుంది. వైనగంగలో కలిసిన తర్వాత అది ప్రాణహిత, ఇది ప్రాణహిత అవుతుంది. కాబట్టి దీన్ని చంద్రాపూర్ అని చెప్పచ్చు. చాలా పెద్ద డిస్ట్రిక్ట్ అది. అది విదర్భ రీజన్లో ఉంటుంది అన్నమాట. స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే జస్ట్ అడ్జస్ట్ చేసుకుని మరి టైప్ చేయాల్సిన అవసరం లేదు కదా. చంద్రాపూర్ అంటే ఇప్పుడు సదరన్ పార్ట్ గాడ్చిరోలి అంటారు, అవన్నీ మనం ఇప్పుడు అవసరం లేదు. ఇది వర్ధ రివర్ ఇక్కడ పోతుంది కాబట్టి అది వర్ధ రివర్ పెన్గంగా రివర్లో కలిసి వైన్ గంగా రివర్లో కలిస్తే ప్రాణహిత అవుతుంది. ఇది వర్ధ, డబ్ల్యూ పెట్టేస్తాము. ఇంకా ఈస్ట్ ఉంటే నా యాక్చువల్గా నాగ్పూర్, నాగ్ విదర్భ అంటారు దాన్ని. అది సెంట్రల్ ప్రావిన్సెస్ బేరర్కు క్యాపిటల్. సెంట్రల్ ప్రావిన్సెస్ బేరర్లో 2 లింగ్విస్టిక్ గ్రూప్స్ ఉండేవి. సదరన్ పార్ట్ అది బేరర్ ప్రాంతం, అది బేరర్ ప్రాంతము అండ్ విదర్భ ప్రాంతంలో మరాఠీస్ పీపుల్ ఉండేవాళ్ళు. Northern part Hindi related languages, Chhattisgarhi and Mahakosala అన్ని మాట్లాడేవాళ్ళు. అది జబల్పూరి వాళ్ళకి ముఖ్య పట్టణం అనమాట. క్యాపిటల్ నాగ్పూరే ఉండేది అనమాట. ఇది ఉంది కాబట్టి ఇది పక్కన ఉండేటి ఇది బేటల్, బీసీ గుర్తుపెట్టుకోండి, బి తర్వాత సి కాదు, ఇది బెటూల్ డిస్ట్రిక్ట్, ఇది చింద్వారా డిస్ట్రిక్ట్. బి తర్వాత సీనే వస్తుంది కదా, బెటూల్ చింద్వారా డిస్ట్రిక్ట్ అది అయిపోయింది కదా. ఇంకా ఫర్దర్ నార్త్లో మండ్లా డిస్ట్రిక్ట్ వస్తుంది. ఇది నాగ్పూర్ అయిన తర్వాత బండారు వస్తుంది.
ఇది మండ్ల డిస్ట్రిక్ట్. నో మండ్ల కాదు, బెటుల్ మండ్ల ఫర్దర్ నార్త్, నాగ్పూర్, బండారా మర్చిపోయాను, ఒకసారి గుర్తుండే ఒకసారి చూద్దాం. సరే చూద్దాను. బాల్ఘాట్ డిస్ట్రిక్ట్ అదే నాగ్పూర్, ఇది బాల్ఘట్, ఇది బాల్ఘట్ డిస్ట్రిక్ట్, ఇది మండ్ల. ఎందుకంటే నాన్పూర్ అన్ని రైల్వే స్టేషన్స్ అండ్ జంక్షన్ ఇది కాబట్టి నాన్పూర్ ఇది మండ్ల, డిండోరి ఆ ప్రాంతం, మండ్ల డిస్ట్రిక్ట్ ఫర్దర్ నార్త్. అంటే ఇది బెటూలు, చిండ్వారా, బాల్ఘాట్, ఇది నాగ్పూరు, బండారా, ఇది బండారా, ఇది దుర్గ్. అండ్ Bombay State లో కూడా రెండు ఉండేటువంటి ఖాందేశ్ టెరిటరీ అంటారు, west Khandesh, east Khandesh. West Khandesh అంటే దులియా, ఈస్ట్ ఖాందేశ్ అంటే జల్గావ్. అది అకౌంట్ చేశాం కదా. ఇప్పుడు ఇది Central Provinces బేరర్ కదా, ఇది సెంట్రల్ Madhya Bharat అంటారు అనమాట. దీన్ని ఇండోర్ ప్రిన్స్లీ స్టేట్, అందులో బర్వాని ఇవన్నీ ఉండి దాన్ని వెస్ట్ నిమడ్ అంటారు అన్నమాట. ఇక్కడ రాస్తున్నాను, అది అప్పుడు అట్లా డిస్ట్రిక్ట్స్ ఉండేవి కావు, తర్వాత అయ్యాయి వెస్ట్ నిమడ్. సారీ, ఇది వెస్ట్ నిమడ్, ఇది ఈస్ట్ నిమడ్, ఇది ఈస్ట్ నిమడ్, ఈస్ట్ నిమడ్ కంద్వా రీజియన్, ఇది ఖర్గోన్ రీజియన్ అనమాట. ఈస్ట్ నిమడ్ అయితే ఇక్కడ ట్రఫ్ కదా, నర్మదా ట్రఫ్ అంటే ఇది హోసంగాబాద్ డిస్ట్రిక్ట్ అవుతుంది, నర్మదా నగర్ అవుతుంది. దాదాపు అన్నీ నేను కౌంట్ చేసినట్టే ఉన్నాను. ఏది ఇక్కడ శ్రీకాకుళం అంటే పక్కన గంజాం వస్తుంది, బెర్హంపూర్ అంటారు, గంజాం అంటారు, ఇప్పుడు గంజాం గజపతి అని అంటారు కదా, గోపాల్పూర్, ఛత్రపూర్ అని గంజాం డిస్ట్రిక్ట్. ఒకప్పుడు అది మద్రాస్ ప్రెసిడెన్సీ నుండి తర్వాత ఒరిస్సాకి ఇచ్చేశారు. ఇది దీని పక్కన కోరాపుట్ పక్కన కలహంది రీజియన్ అంటారు. Kalahandi district name, major town Bhawanipatna అది అన్నమాట. ఇది బౌద్ధ గంజాంలో నార్దర్న్ పార్ట్ కొండమల్ డిస్ట్రిక్ట్ అంటారు. ఫర్దర్ నార్త్ ప్రిన్సిపల్ స్టేట్ బౌద్ధ్ ఉండేది, రెండు కలిపి బౌద్ధ్ కొండమల్ అని తయారు చేశారు. దాని capital Phulbani. So it's very కొంచెం కన్ఫ్యూజింగ్, నేను ఒరిస్సా సిరీస్లో చెప్తాను. ఇది బౌద్ధ్ కొండమల్ అని చెప్పాలి, లేకపోతే కొండమల్ డిస్ట్రిక్ట్ అని, లేకపోతే దాన్ని ఫుల్బని అనుకోవచ్చు అనమాట. ఇవన్నీ మీకు కన్సిడర్ చేసి చెప్పాను కదా. నెక్స్ట్ మీకు yeah, in whatever I discussed I am showing here again, and we started like that. And ఇది మీకు కొంచెం క్లారిటీ ఉండాలని ఇక్కడ డిమార్కేషన్స్ కూడా చూపించాను, 1951. నెక్స్ట్ మనము పార్ట్ సిలో ఈ మొత్తం Punjab, west Punjab, Sindhu and bordering Rajputana ఈ డిస్ట్రిక్ట్స్ ఎలా మ్యాప్ చేయాలో చూపిస్తాను అన్నమాట. అంటే ఈ యొక్క వీడియో మీకు హెల్ప్ఫుల్గా ఉంది అనుకుంటున్నాను. టైం పడుతుంది. దీన్ని ఇంకో విధంగా చెప్పాలంటే ఈ ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ అనమాట, హిస్టారికల్ డిస్ట్రిక్ట్స్ చూడండి, ఇంకా వేరేగా ఉంటాయి అన్నమాట. నేను ఇది 1857 డిస్ట్రిక్ట్స్ అన్నమాట ఇవన్నీ. ఇది just before Radcliffe time districts. ఇది కొంచెం ఈజీగా ఉంటుంది, దాదాపు మనం చూసినట్లాగే ప్రిన్స్లీ స్టేట్ ఆఫ్ HYERABAD ఇక్కడ క్లియర్గా ఉంది కదా, అది చూడండి. Raichur, Gulbarga, Bidar అవన్నీ, కర్నూలు డిస్ట్రిక్ట్ అని చూపిస్తున్నాను. మనం ఎక్కువ ఇది ఇక్కడ చేసాము. గోదావరి ప్యాన్ హ్యాండిల్ చూడండి, ఇక్కడ బస్తర్ డిస్ట్రిక్ట్ చూడండి, కోరాపుట్టు, ఇది విజయనగరం అన్నారు, శ్రీకాకుళం అని కూడా తర్వాత అన్నారు, గంజాం డిస్ట్రిక్ట్ ఇవన్నీ చూపించాను చూడండి. Durg district, Rajapur district, Sambalpur, Raipur district, Sambalpur, Bilaspur కూడా చూపించాను కదా. నాగ్పూర్, బండారా, చంద్రపూర్, ఇది బాలాఘాట్, ఇది మండ్లా, బేతుల్, చింద్వారా కూడా చూసాము. అండ్ ఇది చూడండి, ఇది ఓవరాల్ గా ఈ ప్రాంతాన్ని మనం మ్యాప్ చేసామన్నమాట. ఇది ఈస్ట్ వెస్ట్ నిమరు, ఇది ఈస్ట్ NIMAR అన్నమాట. ఇది వెస్ట్ కాందేశ్, ఇది ఈస్ట్ కాందేశ్. ఈస్ట్ కాందేశ్ అంటే జల్గావ్, ఇది వెస్ట్ కాందేశ్ అంటే దులియా, ఇది బార్వానీ ఖర్గోను, ఇది ఖండ్వా. ఖండ్వా అనేది మేజర్ రైల్వే జంక్షన్ అన్నమాట. ఇది మీకు హెల్ప్ఫుల్గా ఉందని భావిస్తున్నాను. మీ యొక్క కామెంట్స్ ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే పోస్ట్ చేయండి. ఉంటాను. మీ యొక్క presenter doctor Jogari Tirupati Reddy, South Asia maps education channel, intellectual Kshatriyas channel.